హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎవరైనా చేయొచ్చు అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. ఒక మూడు వందల గ్రాములు క్యారెట్ తీసుకున్నాను నేను. తీసుకొని పెద్ద హోల్స్ ఉన్న దగ్గర గీరుకోవాలి, తురుముకోవాలి. క్యారెట్ అంతా అట్లా తురుముకోవాలన్నమాట. అసలు ఎంత బాగుంటుంది అంటే టేస్టు అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హెల్దీ కూడా, ఎవరైనా తినొచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం అయితే తినొచ్చు. పెద్ద హోల్స్ ఉన్న దగ్గర గీ తురుముకుంటేనే కొంచెం ఇట్లా పంటి కింద నలుగుతుంటే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. అంతా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇట్లా మూడు వందల గ్రాముల క్యారెట్ ఇది ఇది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మూడు వందల గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను నేను. తీసుకొని అవి బాగా వేయించుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. ఏమి వేయకుండానే మామూలుగా కడాయి బాగా వేడైన తర్వాత పెసరపప్పు వేసి మంచిగా వేయించుకోవాలి. మంచి గోధుమ రంగు అంటారు కదా, అట్లా రావాలి. మనకు తెలుసు అనమాట, కమ్మటి వాసన వస్తుంది అనమాట పప్పు వేగిన తర్వాత. ఒక రెండు నిమిషాలు రెండు మూడు నిమిషాలు అట్లా వేయించుకుంటే చిన్న మంట మీద మాత్రమే వేయించుకోవాలి. ఇగో మనకి ఇట్లా నల్ల నల్ల కనబడుతున్నాయి కదా, అట్లా మంచిగా వేగిన తర్వాత ఒక గిన్నెలో పోసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి అది. తర్వాత మళ్ళీ ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ నెయ్యిలో ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చిన్న మంట మీదనే, ఇది కూడా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో కొంచెం అంత నెయ్యి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది అనమాట, కలర్ మారుతుంది క్యారెట్. అప్పుడు ఇంకా తీసి అది కూడా ఒక గిన్నెలకు తీసేసుకోవాలి. హెల్దీ అంటే హెల్దీ, అన్నీ ఏమి అన్హెల్దీ కాకుండా అన్నీ మంచి మంచి ఇంగ్రీడియంట్స్ తోటి ఈరోజు స్వీట్ అన్నమాట. ఇది పక్కకు పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న పెసరపప్పు క్యారెట్ తురిమి వేసుకొని మనము ఏ కప్పుతోటైతే పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది, మంచిగా ఉడుకుతుంది పెసరపప్పు క్యారెట్. మళ్ళీ మెదుపుకొని అవసరం లేదు, రుబ్బుకొని అవసరం లేదనమాట. పెసరపప్పు తొందరనే ఉడుకుతుంది కదా, క్యారెట్ కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మంచిగా పర్ఫెక్ట్ ఉడికిందనమాట. ఇట్లా ఉడకాలి, మరీ రుబ్బుకుంటే కూడా అంత టేస్ట్ అనేది ఉండదు అనమాట. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతోటి అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మళ్ళీ అదే కప్పుతోటి పచ్చి కొబ్బరి కూడా కొంచెం మిక్సీకి వేసుకొని కచ్చపచ్చ పలుకులు ఉండాలి, అట్లా పచ్చి కొబ్బరి వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి, అంతే. పచ్చి కొబ్బరి కూడా సేమ్ పెసరపప్పు ఏం చేసుకున్నామో పచ్చి కొబ్బరి అంతే వేసుకోవాలి, క్యారెట్ అంతే.
అన్నీ సేమ్ అనమాట. ఒక్కొక్క కప్పు వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు పోసుకొని ఉడకబెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒక కప్పు వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోయొద్దు. మనం బెల్లం వేసినాం కాబట్టి కొంచెం పలసగా అవుతుంది అనమాట ఉడికేటప్పుడు. మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి బాగా కలుపుకొని. బెల్లం కరుగుతూ ఉంటే వాటర్ వాటర్ అవుతుంది. మళ్ళీ ఉడికిందంటూ ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం చిక్క పడుతుంది అనమాట. ఇక కొబ్బరి పలుకులు కనిపిస్తున్నాయి కదా, కొంచెం కచ్చపచ్చ మిక్సీకి వేసుకుంటే పచ్చి కొబ్బరి వేయాలి, ఎండు కొబ్బరి వేయొద్దు, అంత టేస్ట్ ఉండదు అది. మంచిగా ఇక బాగా కళ్ళపిల్ల కళ్ళపిల్ల అనే వరకు ఉడికించుకోవాలన్నమాట. కొంచెం బెల్లం కరిగి మళ్ళీ చిక్క పడేదాకా ఉడకబెట్టుకోవాలి ఈ పాయసం అనేది. స్వీటు అసలు ఒక్క కప్పు తినేటోళ్ళు నాలుగైదు కప్పులు తింటామంటారు, అంత బాగుంటుంది అనమాట. అన్నీ హెల్దీవే వేసినాం కాబట్టి కొబ్బరి, క్యారెట్, బెల్లము, పెసరపప్పు అన్నీ హెల్దీనే కదా. మళ్ళీ చక్కెర అయితే అస్సలు వాడలేదు. అది ఉడికేటప్పుడు అది పక్కకు పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కరిగిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అన్ని వేసుకోవాలి. గుమ్మడి గింజలు కూడా వేసుకోవాలి. వేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుసు అవి కలర్ మారేటప్పుడు కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట నెయ్యిలో వేగేటప్పుడే. కొంచెం ఇట్లా డ్రై ఫ్రూట్స్ అనేవి ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే పంటి కింద తలిగేట తలిగితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మంచి హెల్దీ కూడా కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే స్వీటు. ఇవి వేగినాయి కదా, కలర్ చేంజ్ అయింది కదా, అప్పుడు ఇది ఇది బాగా ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు ఇంట్లోకి వేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఇట్లా ఉడకాలి, కలపిల్ల కలపిల్ల ఉడుకుతుంది కదా, అప్పుడు ఇంకా పో ఇది ఏమంటారు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది మనం వేడి మీద వేస్తాం కదా పాయసాన్ని బట్టి సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎంత బాగా అనిపిస్తున్నాయో డ్రై ఫ్రూట్స్ అయితే, చాలా ఎక్కువ వేసాను నేను. పిల్లలకు కూడా మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. ఈ బాదం పప్పు, జీడిపప్పు వేసినాం అనుకో కొంచెం పిల్లలు, మా పిల్లలు అయితే మంచిగా ఇష్టంగానే తింటారు. ఇక తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం పాటు అట్లా ఉడకబెట్టుకోవాలి, మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మరీ చల్లగా అయిన తర్వాత మళ్ళీ కొంచెం చిక్కగా అవుతుంది. ఇక చూసిరా ఎంత చిక్క పడ్డదో, చిక్కగా అయిందనమాట. ఇప్పుడు అన్ని పలుకులు, కొబ్బరి, క్యారెట్, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ అస్సలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి పాయసము. మంచిగా పిల్లలకి ఇచ్చిరనుకో ఒక్కదానితో ఆపరు, నాలుగైదు తింటారు. మంచిగా ఉంది మమ్మీ మళ్ళీ మళ్ళీ ఏమన్నా కూడా అడుగుతారనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, thank you for watching.